నమస్తే, నేను ప్రియా. Welcome to Ananthagiri News. Telangana రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న కుల గణన సర్వే దేశంలో ఎక్కడా లేని విధంగా ప్రభుత్వం మన రాష్ట్రంలో ప్రారంభించింది అని మునిసిపల్ చైర్పర్సన్ మంజుల రమేష్ పేర్కొన్నారు. గురువారం మునిసిపల్ చైర్పర్సన్ నివాసంలో కుల గణన వివరాలను మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ అధికారులు, సిబ్బంది అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ, ప్రభుత్వం వద్ద మన సమాచారం ఉంటే రాబోయే రోజుల్లో ప్రభుత్వ సంక్షేమ పథకాలు మనకు చేరే అవకాశం ఉంటుందన్నారు. ఇంకా చేసుకోని వారి కోసం toll toll free number double seven zero two zero seven double nine one nine నెంబర్కు కాల్ చేయగలరన్నారు. వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుంది అని, కౌన్సిలర్లు మీ వార్డుల్లో ఎవరైనా చేసుకోకపోతే చేయించాలన్నారు. ఎనుమరేటర్లకు ప్రజలు సహకరించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ జాకీర్ హుస్సేన్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ చిగుళ్లపల్లి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ ఒక చోటే రాయాలి.
మీరు తీసుకోండి సార్ పేరు మనం.
తీసుకోదా?
Number one, number one రాయాలి.
ఇదా నెంబర్ వన్ రాయాలి.
Zero zero
Zero one
Zero
zero
zero one అంటే స్వయం అట్లా చెప్పమ్మా నువ్వు.
సరే సార్, ఓకే త్రీ జీరో
కొడుకుకి ఏముంది?
హిందూ మతం.
ఫస్ట్
లైన్.
ఫస్ట్ ఇట్లా వెళ్ళండి.
నేను అట్లా అంటే మేము సేఫ్.
అంటే నాకు మొత్తం కంప్లీట్ అయ్యాక సార్
సరే, ఓకే మేడం. తర్వాత caste madam, six O C zero five. అంటే ఓసీ.
నేను కూడా మాట్లాడుతున్నాను.
వైశ్య, ఆది వైశ్య.
Nine
nine అంటాం.
Nine nine.
Okay madam, zero nine zero nine.
ఏడ ఇది
Zero zero nine.
Commissioner గారు, ఇంకా ఎంత పర్సెంట్ ఇది సర్వే?
మన సర్వే ఆల్మోస్ట్ అయిపోయింది మేడం. అక్కడక్కడ గ్యాప్స్ ఉంటాయి. దానికి మన హెల్ప్ లైన్ అన్నాం, కౌన్సిలర్ దాన్ని పెట్టినాం. అయినా కొన్ని అయితే ఉన్నాయి. ఒక నాకు తెలిసి ఒక వన్ టూ పర్సెంట్ ఉంటాయి అంతే. ఎంట్రీ ఆల్మోస్ట్ మనది ఎయిటీ పర్సెంట్ అంటే డిస్ట్రిక్ట్లో టాప్. ఒక రిమైనింగ్ ఒక ఫిఫ్టీన్ పర్సెంట్.
అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కుల గణన సర్వే, సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే అంటే అన్ని ఆల్ కేటగిరీస్ అన్ని దీంట్లో కవర్ అయిపోతాయి. ఇది మనం ఎంత గర్వంగా చెప్పుకోవచ్చు అంటే, భారతదేశంలో ఎక్కడ లేని విధంగా మన తెలంగాణ ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి గారు ఫస్ట్గా స్టార్ట్ చేసిండ్రు. అసలు ఏంటంటే ఇది గవర్నమెంట్ దగ్గర అంటే ప్రభుత్వం దగ్గర ఒక మంచి డాటా అనేది ఉంటే రాబోయే తరాలకి, రాబోయే కాలంలో ఇంకా నాలుగు సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, దీంట్లో మంచి మంచి స్కీమ్స్ అన్ని రాబోతున్నాయి. అంటే మన దగ్గర ఒక డాటా అంటూ ఉండాలి. అంటే ఏ కులంలో ఎంతమంది ఉన్నారు, అన్ ఏ ఏ వృత్తుల వారు ఏ ఏ చేస్తున్నారు, అంటే రాబోయే ఏం పథకాలు పెట్టినా లబ్ధి పొందేటట్టుగా చేయాలి అనే ఒక మంచి ఉద్దేశంతో తీసుకెళ్తున్న ప్రోగ్రాం కాబట్టి నేను ప్రజలందరికీ వికారాబాద్ మున్సిపల్ ముప్పై నాలుగు వార్డు ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రతి ఒక్కరు కూడా ఈ కుల గణన సర్వే చేయించుకోండి. ఆల్రెడీ మన మున్సిపల్లో తొంభై ఐదు శాతం సర్వే కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకొక ఐదు పర్సెంట్ అంటే కొంతమంది డోర్ లాక్స్ ఉండడం కానీ, కొంతమంది అవైలబుల్ లేకపోవడం కానీ, అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మాదొక టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, అందరూ దయచేసి నోట్ చేసుకోవాలి. Double seven zero two two zero seven double nine one nine ఈ నెంబర్కి కాల్ చేసి ఎవరెవరైతే సర్వే చేయించుకోలేదో వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేస్తే మా ఎన్యూమరేటర్స్ మీ దగ్గరకు వస్తారు. అండ్ అందరు కూడా చేయించుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకొకటి, మీ వివరాలు చాలా గోప్యంగా ఉంచబడతాయి, ఎవ్వరికి కూడా లీక్ చేయడం అంటూ జరగదు. ఇదంతా ప్రజా ప్రయోజనాల దృష్ట్యా జారీ చేయబడింది కాబట్టి ప్రతి ఒక్కరూ మంచి మనసును అర్థం చేసుకొని మా ఎన్యూమరేటర్స్ అందరికీ సహకరించి భవిష్యత్తుకు పునాది వేసుకునే దిశగా మనం అందరం అడుగు వే అడుగులు వేయాలని ఆ మనస్ఫూర్తిగా కోరుకుంటూ గౌరవ మన స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ కుమార్ గారు కూడా ఆదేశించడం జరిగింది. మళ్ళీ కూడా అన్ని వార్డులలో ఉన్న కౌన్సిలర్స్ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ మీ వార్డులలో ఎవరెవరైతే మీ ఇంకా చేయించుకోలేదో వాళ్ళందరినీ కూడా ఈ నెంబర్కి కాల్ చేసి చెప్పమని చెప్పాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. Thank you so much.